సోనియా నిఖిల్కి యష్మికి, నిఖిల్కి పృథ్వీకి, పృథ్వీకి యష్మికి, ప్రేరణకి యష్మికి ఇట్లా అందరికీ మధ్యలో పెట్టేసింది. సోనియా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే లైవ్లో తను గౌతమ్కి చాలా ఫేవరబుల్గా ఉంది. నిఖిల్ని తను టార్గెట్ చేస్తూనే గౌతమ్కి చాలా ఫేవరబుల్గా ఉంది. సరే, మరి సోనియా వెళ్ళిపోయిన తర్వాత యష్మి నిఖిల్ మధ్య ఏం జరిగింది అంటే, అక్కడ యాక్చువల్లీ పాయింట్ ఏంటి అంటే, యష్మి పాయింట్ ఏంటో చెప్తాను వినండి. యష్మి పాయింట్ ఏంటి అంటే, నేను నా నోటితో నీకు నాకు నువ్వంటే ఇష్టమని చెప్పలేదు, నేను నీకు ఒక డ్రీమ్ వచ్చిందని చెప్పా. ఆ డ్రీమ్లో నువ్వు నాకు చాలా దగ్గర అయ్యావు, ఆ డ్రీమ్ని నేను ఎంజాయ్ చేశాను అని చెప్పేసి పృథ్వీకి చెప్పింది. ఓకే, ఆ డ్రీమ్ గురించి మొత్తం వివరణ యష్మి ఇచ్చింది. కానీ నిఖిల్కి చెప్పలేదు డ్రీమ్ గురించి. అంటే డ్రీమ్ వచ్చింది, అది నేను హ్యాపీ ఫీల్ అయ్యాను అని చెప్పింది, కానీ ఆ డ్రీమ్ ఏంటి, అది క్యాజువలా రియలా అనేది ఏం లేదు. అంటే తను ఏమైందంటే యష్మి నిఖిల్తో తను క్లోజ్ అయినట్టు తన ఊహ ఎంజాయ్ చేసింది. ఓకే, తెలియకుండానే ఇద్దరూ దగ్గరయ్యారు. ఇక్కడ నిఖిలే యష్మి వెనకబడ్డాడా, యష్మి నిఖిల్ వెనకబడ్డిందా అని పక్కన పెట్టేస్తే ఇద్దరు ఇద్దరు చాలా క్లోజ్గానే ఉన్నారు. అది అందరం చూసాము, అంతా చేసాం. అయితే నిఖిల్ ఏమన్నాడంటే, నువ్వు నాతో పెట్టుకోవద్దు, నాకు బయట ఉంది, నాకు రిలేషన్ వద్దు అంటే, యష్మి ఏమందంటే, మనం ఇక నుంచి ఫ్రెండ్స్గానే ఉందాం, నాకు నువ్వు అలా వద్దురా, కానీ నువ్వు నాకు ఫ్రెండ్గా ఉండు, let's be friends అని అంది. అదే డిస్కషన్ ఆ రోజు మనకు చూపించాడు. అయితే ఫ్రెండ్గా ఉండు, నువ్వు మాట్లాడడం మానేస్తే నేను ఏమనుకోవాలి, నువ్వు అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తున్నావు, గుడ్ నైట్ చెప్తున్నావు, నాకు చెప్పటం లేదు అని చెప్పేసి చెప్పు. అయితే ఇక్కడ యష్మి ప్రాబ్లం ఏంటంటే, రోహిణి ఒక మాట అడిగింది, నీ తనకి నీ మీద ఫీలింగ్స్ ఉన్నాయా అని అడిగితే, ఆ తనకి నా మీద ఉన్నాయి, కానీ నే నేను క్లియర్గా చెప్పేశాను క్లియర్గా చెప్పేశాను నాకు తన మీద ఫ్రెండేనని. అంటే అప్పుడు రోహిణి అంది, మరి నువ్వు డైరెక్ట్గా అదే విషయం చెప్పొచ్చు కదా అంటే, అంత హార్ష్గా నేను చెప్పలేకపోయాను, అని డైరెక్ట్గా చెప్పలేకపోయాను, బట్ నేను చెప్పాను నాకు ఫ్రెండ్ నాకు ఫ్రెండ్ అంటే తను కూడా నాకు చాలా ఆప్షన్స్ ఉన్నాయని చెప్పింది అని. ఇక్కడ యష్మి బాధ ఏంటి అంటే, నే నా అంతట నేను నువ్వంటే ఇష్టమని నేను చెప్పలేదు, ఫ్రెండ్స్గా ఉందామని చెప్పాను అని అందనమాట. అయితే ఇక్కడ పాయింట్ ఏంటి అంటే, సోనియా పాయింట్ ఏంటి అంటే, నిఖిల్ నువ్వు యష్మిని ఇష్టపడినప్పుడు తను నీకు నాకు నువ్వంటే ఇష్టం ఇష్టం అనో లేకపోతే నువ్వంటే నాకు ఫీలింగ్ ఉన్నాయనో ఏం చెప్పలేదు, డ్రీమ్ వచ్చింది, డ్రీమ్ ఎంజాయ్ చేస్తున్నాను, నా ఫ్రెండ్గా ఉంటూ మనం క్లోజ్గా ఉందామని చెప్పింది.
ఆ, అయితే తను నా ఎంబడి పడుతోంది, నేను తను రిజెక్ట్ చేశావని చెప్తున్నావు కానీ అన్నట్టుగా మాట్లాడింది అనమాట. తర్వాత వాళ్ళిద్దరు అదే కొట్టుకుంటారు. అయితే యష్మి పాయింట్ ఏంటంటే, నువ్వు రోహిణికి చెప్పావు, పృథ్వీకి చెప్పావు, నాకెందుకు చెప్పలేదు? అసలు నిజంగా రోహిణి ఆ, యష్మికి నువ్వంటే ఇష్టమా అంటే ఇష్టమేం లేదు, తనకి నా మీద ఆ ఇష్టం లేదు, నాకు తన మీద ఆ ఇష్టం లేదు, మీరిద్దరు ఎందుకు అని అడగ అని ఎందుకు చెప్పలేదు? మళ్ళీ రోహిణి తేజ వాళ్ళకి చెప్తే తేజ వాళ్ళందరూ వాళ్ళు ఎలా తీసుకున్నారంటే యష్మి నిఖిల్ వెంబడబడుతుంది, నిఖిల్ నో అంటున్నాడు అని చెప్పేసి ఒక పోట్రే వచ్చింది. అది యష్మికి నచ్చల. ఫ్రాంక్లీ యష్మి ఇష్టపడింది నిఖిల్తో, ఎందుకంటే ఆ రోజు డ్యాన్స్ కూడా నిఖిల్తో చెయ్యొద్దు అని బిగ్ బాస్ పంపించినప్పుడు విష్ణుప్రియ చేస్తానన్నప్పుడు ఏడుస్తూ కూర్చుని విష్ణు నా ఆనందాన్ని నువ్వు పాడు చేస్తున్నావు అంటూ నిఖిల్తో డ్యాన్స్ని కట్ చేసింది. కట్ చేసినప్పుడు ఏడ్చింది. At the same time Nikhil కూడా కొంచెం క్లోజ్గానే తన్ని వెనక నుంచి హక్ చేసుకోవడం కానీ బుగ్గలాగడం కానీ ఇవన్నీ చేశాడు. సో ఇద్దరి వైపు ఉంది, అది లేదని చెప్తే చూసిన మనం వెర్రోళ్ళం అవుతాం. బట్ ఇక్కడ చెప్పాల్సింది ఏంటి అంటే వా-, మా ఇద్దరికి ఒక క్లారిటీ ఉంది ఏ విషయం ఏంటి అనేది. నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ అవ్వద్దు సోనియా అని ఉంటే బాగుండేది.